అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, ఈరోజు మన ఆశ్రమంలో ఉన్న ఒక తాతయ్యనైతే ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. ఎవరంటే రాజు తాతయ్య ఉన్నాడండి. ఆయనకి పూర్తిగా కాళ్ళు లేవు, నడవలేడు. అందుకని మేము అతనికి సంబంధించిన టాబ్లెట్స్ అన్నీ కూడా తెచ్చి ఇస్తూ ఉంటాము. కానీ ఆయన అలా కాదు, నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళండి, అప్పుడు నాకు తగ్గిపోతుంది, చేయబట్టి చూడాలి, అన్నీ పెట్టి చూస్తే అప్పుడు నాకు మొత్తం తగ్గిపోతాయి అనే ఆలోచనతో కొంచెం ఆ విధంగా అయితే ఆలోచిస్తూ ఉంటాడండి. మనం ఎన్ని టాబ్లెట్స్ తెచ్చినా కానీ అదే విధంగా రోజు మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఈ తాతయ్యనైతే మన ఆశ్రమానికి దగ్గరలో ఉన్న ఎక్కడికైతే ఈ డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. ఇక చూడండి ఏ విధంగా మాట్లాడుతున్నాడు. కొన్ని అయితే చాలా ఫన్నీగా కూడా మాట్లాడుతున్నాడు. మీరే చూడండి ఈ వీడియో. ఈ వీళ్ళకి ఎంత మంచి టాబ్లెట్స్ తెచ్చినా వాళ్ళ మనసులో ఒకటి ఉండిపోతుందండి. ఇక దాన్ని చేస్తే కానీ వాళ్ళు మైండ్ సెట్ మారదు అన్నట్టు ఉంటారు. ఇక అదేవిధంగా ఈ తాతయ్యని ఈ విధంగా అన్న అన్నీ బీపీ అన్నీ చూస్తే కానీ ఇతనికి మనశ్శాంతిగా ఉండదు అన్న ఆలోచనతో అయితే నేను తీసుకురావడం జరిగింది. తాతయ్య పూర్తిగా హెల్తీగానే ఉన్నాడండి. కానీ ఆయన ఆలోచన అంతా కూడా నన్ను తీసుకెళ్ళాలి, చేయబట్టి చూడాలి, బీపీ చూడాలి, ఆ విధంగా చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి, అంతా అర్థమవుతుంది, అప్పుడే నాకు తగ్గుతుంది అన్న ఇదిలో ఉంటాడు. అందుకే ఈ తాతయ్యనైతే ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఒకసారి ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
టవల్ తీసేయి, తీయాలా టవల్ తీ, పక్కకు తీ టవలు,
ఆ, ఇప్పుడు ఏం బాగాలేదు చెప్పు. ఉమ్.
అంతే ఉండు.
ఏం బాగాలేదు నీకు?
అక్కడ
ఆయాసం లేదు, బాగానే ఉంది నీకు. ఇబ్బంది ఏంది నీకు చెప్పు, ఇబ్బంది ఏంది
చెప్పు.
నీకు? ఇబ్బంది ఏంది?
నాకు మా కాలు నొప్పులు,
నొప్పులు.
నొప్పి నొప్పి
అంతేనా?
నొప్పి, తలకాయ నొప్పి.
డబ్బులు ఎత్తడానికి ఇచ్చడానికి ఏం లేదులే, కానీ నీకు ఇంజక్షన్ ఒకటి చేసి బిల్లు ఇస్తాలే.
అసలు వండుకున్నప్పుడు నీకు పైకి వస్తుంది,
ఆహా, అదేలే, ఎమ్మటి తినంగానే పడుకుంటే అట్లనే ఉంటుంది, తల ఎత్తు పెట్టుకోవాలా.
పైకి వస్తుంది.
ఆ.
నైటు
నిలబడుతుందా?
అదేలే, ప పరిగడుపున బిళ్ళ ఒకటి వేసుకుంటూ అరుగుదలకి ఇస్తే సరిపోతుంది.
నైట్ ఒక్కోసారి ఇబ్బంది పడుతున్నాను నేను అంతే.
ఇగో ఈ మోకాళ్ళ నొప్పులకి రాసుకో,
అవి కూడా వాడుతున్నామండి. అరకొడుపు వాడుతున్నాము, నొప్పులు బిళ్ళలు వాడుతున్నాము.
సరేనా? ఇంజక్షన్ చేస్తా నొప్పులకి.
అది దగ్గు దగ్గు చేస్తుందా?
ఉమ్.
దగ్గు చేస్తుంది ఉందా?
దగ్గు చేసా?
దగ్గు వస్తుంది.
ఇది చేయని నొప్పులకు చేయని. కొబ్బరి మింగుతాను, కొబ్బరి మింగుడు పడపోతే కొబ్బరి నవ్వుతుండా ఏంది అన్నమా?
అమ్మ
కొబ్బరి శనగిత్తనాలు అక్కడ ఆరబెట్టున్నాం.
ఉమ్, ఉమ్,
ఆయన జట్టా వచ్చాడు.
అదే ఎలా చేస్తా ఉన్నా చాలా మంది ఇంజనీర్ చేయకండి
ఉమ్, ఉమ్.
ఎర్ర ముందంట ఇంజక్షన్ అంటండి.
ఆ, చేస్తా.
మీకు ఏ మందు కావాలంటే ఆ మందు చేస్తారు. అది పచ్చ మందు కూడా ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వస్తాం చూడు.
ఇదిగో ఎర్ర మందు,
అదిగో అదే కానీ అడుగుతుంది.
చాలా వస్తుంది.
ఎర్రది
అదిగో ఎర్ర మందు.
నేను చేస్తారా దానికి చేస్తారా?
ఇక్కడ చేస్తాలే, ఇక్కడ చేస్తాలే ఎర్ర మందు. రేపు నుంచి లేచి ఉరుకుతుడేమో.
అసలు మనం ఎన్ని టాబ్లెట్లు ఇచ్చినా మళ్ళీ మొదటికి, మళ్ళీ మొదటికి.
ఇదిగో. ఉమ్, ఉమ్.
నేను పట్టుతుంది
టేపులు రాకుండా అన్నం తినగలరు.
అన్నం తిన్నప్పుడు
ఓ మూత మందు తాగు, మూత మందు మూత నీళ్ళు.
టేపులు ఉన్నప్పుడు రోజు తాగాల?
ఆ, రోజు అన్నం తినగలను. అది అయిపోయిందా తాగు
ఒక పూట చాలండి.
మూత నీళ్ళు మూత ముందా
మందు. ఆ, అన్నం తినలే తాగితే అప్పుడు ఇట్లా పైకి రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది,
అది పక్క నుండి లేకపోతే అది కాదు మంటలు.
అన్నీ పోతాయి.
అయ్యో కాదు వంగ వంగలేదురా.
ఉమ్. ఎంత నీ వయసు ఎంత? ఎన్నేళ్ళు నీకు?
నాకు ముప్పై నలభై ఉన్నాయి.
ఆ, ముప్పై. అదే ముప్పై నలభై డెబ్బై మొత్తం.
అయ్యో డెబ్బై ఉంటాయి,
ఆ,
నలభై ఉంటాయా?
డెబ్బై డెబ్బై ఉంటాయి,
ఆ,
ముప్పై.
డెబ్బై ఉంటాయి, డెబ్బై ఉంటాయి నాకు.
ఆ, ముప్పై నలభై అంటున్నా. ఆ,
ఇప్పుడు ఏంది మా నాన్న చచ్చిపోయినప్పుడు ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు అది లోపల అది వచ్చింది ఇప్పుడు.
తగ్గిపోతాయి నొప్పులన్నీ. ఇది రాసుకో, ప్యాంట్ తీసి ఇదంతా రాసుకో. ఇదే అన్నం తిన్నా మూత మందు మూత నీళ్ళు తాగు ఆ మందు.
అది
ఇదిగో ఉన్నాయి, అవి ఆడే ఉన్నాయి ఇలా మందులు.
అయ్యగో అయ్యగో,
ఇదిగో బీబీ ఉంది కొంచెం.
ఏముండదు బీపీ చూడమంటావా?
చూడండి చూడండి, మందు మళ్ళీ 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 ఏదిస్తుంది.
ఉమ్. ఏ ఊరు?
తీసుకురేషన్.
ఉహుం.
మాదా మా తాళండి
ఉమ్. తాళ్ళూరా? తక్కెలపాడు, తాళ్ళూరు.
చాలు.
ఉమ్.
కోతులు
అటు పట్టుకో, ఎనభై ఎనిమిది తాళ్ళూరు అటు పట్టుకో.
కోతులు పెద్దలు.
అర్థమైంది నాకు తెలుసులే. ఉమ్. నా ఇల్లు అబ్బాయి ఒక అబ్బాయి అన్నాడు, సీన్ అని మా ఫ్రెండే. ఎనభై ఎనిమిది తాళ్ళూరు అది. ఆ, మరి టైట్ వస్తుంది అంతే.
ఈరోజు అన్నీ పోతాయిగా.
అమ్మ
నొప్పి చెయ్యి, కంట్రోల్లో ఉంది బీపీ నీకు బాగానే, మామూలుగానే ఉంది.
అంతా బాగానే ఉంటుందండి. ఒక్కోసారి ఏదిస్తుంటాడు, తీసుకెళ్ళాలి, చేయి పట్టుకోవాలి.
సైక్లాజికల్
కొంచెం పెట్టమ్మా.
తగ్గినట్టేనా ఇప్పుడు? ఇప్పుడు తగ్గిపోతుంది ఇక.
దెబ్బకే సీసం మందు మూత మందు మూత నీళ్ళు తాగితే అన్నీ తగ్గిపోతాయి.
అది తగ్గి ఇది అన్నం తిన్న తర్వాత ఒక మూత అయిపోతుంది.
ఒక మూత నీళ్ళు, ఒక మూత మందు.
ఒకరోజు మూత,
అంతే, రోజు మూత మందు మూత నీళ్ళు.
మూత ముందు మూత నీళ్ళు.
అది
ఇంకేంది?
నాలుగు ఇక్కడ వచ్చేసేయండి.
నొప్పులు కనుకో, అదిగో ట్యూబు ట్యూబు
ఇది ఇది ఈ
అవి రాస్తే నొప్పులు పోతాయి, నరాల నొప్పులు.
ఈ రెండు రెండు ఉన్నాయండి, రెండు ఇచ్చాడు.
రెండు రకాలు
ఒకటి సరిపోదా?
తక్కువే ఉంటుంది అన్నీ.
పట్టుకో. సరే
దాన్ని పెట్టమ్మా.
సరే చెప్పండి ఎంత.
కవర్లు వేసుకుంటారు తలకాయ.
కాయక
నీకు ఎక్కడ నొప్పి ఉంటే ఆడ ఇది నొప్పులకు పోయమన్నాడు, ఇది బాగా పనిచేస్తుంది అన్నాడు.
అది
రెండు
రెండు కాయకి
ఒక ఒకటి రాసుకొని తర్వాత ఇంకోటి రాసుకోమన్నాడు.
గుండె నెత్తికింది.
దానికి ముందు ఉందిలే, ఇదిగో దానికి ఇది అన్నం తిన్న తర్వాత పట్టేసినట్టు వస్తుంది కదా నీకు గుండెల్లో, దానికి అన్నం తిన్న తర్వాత ఒక మూత మందు మూత నీళ్ళు.
అయ్యో.
అర్థమైందా?
ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.